హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ పేరు Venkanna Neelam, మీకు తెలిసే ఉంది ఫ్రెండ్స్. మీ మీ ఛానల్ చూస్తుంటా అంటారు, నన్ను ఎంకరేజ్మెంట్ చేసినందుకు చాలా సంతోషం. చాలామంది చూస్తారు, సబ్స్క్రైబ్ చేసిర్రు, అందరికీ చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. నేను మాత్రం ఒకటి ఆర్డర్ పెట్టిన ఆన్లైన్లో, ఇది మీకు చూపిస్తా. ఇప్పుడు నేను ఏం పెట్టినా అనేది మీరు అనుకోవచ్చు, నేను పాములు పట్టున్నైతే కాదు, అంటే నేను డ్యూటీ చేసుకుంటా, నేను నాకు వచ్చి జాబ్ సింగరేణి జాబ్ చేసుకుంటా నేను ఫ్రెండ్స్. నేను మాత్రం ఈ మాకు చెట్లు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, అంతా బాగా పాములు వస్తాయి. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మా ఇంటికే కాకుండా పక్క పొంటి వాళ్ళ ఇంట్లో ఇంట్లో పాములు వస్తా అంటే అప్పుడప్పుడు, ఎందుకంటే నన్నే పిలుస్తా అంటారు, అంటే పాములు పడుతున్నానని పిలువరు ఫ్రెండ్స్. నేను నేను మామూలుగా పట్టగలుగుతా వీటిని. కట్టబట్టి పెట్టి తలకాయ మీద పెట్టి ఒక రాడు చిన్న రాడు తయారు చేసి దాని మీదకి లేపి ఏదో సంచిలో కవర్లు వేసి బయట పడేసుడు అట్లాంటివి చేస్తా కాబట్టి అందరు జర అన్నారా అన్న జర మా ఇంటికి పాము వచ్చింది వెళ్ళగొట్టు అని చెప్పేసి చాలా మంది అంటారు ఫ్రెండ్స్. నేను అట్లా కూడా చేస్తా అంట. అయితే ఈ పట్టేట బాలు నాకు కూడా ఇబ్బంది, ఎందుకంటే కట్టబడి పెడితే దమ్మునది మిస్ అయ్యి మీదికి వచ్చే ఆ ప్రమాదం ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని నేను కూడా చాలా మంది అన్నాను నా అట్లా పడితే నీకు భయం కదా అన్న, దమ్మున కాటేస్తే ఎట్లా అని భయపెడతారు అందరు నన్ను. అందుకని నేను ఒకటి ఆర్డర్ పెట్టిన ఫ్రెండ్స్, దీనికి వచ్చైతే తొమ్మిది వందల రూపాయలు. ఒకటైతే దీని సెల్ఫ్గా అంటే మనం పడతాము ఎవరికైనా దగ్గర వాళ్ళ కూడా పాపం, ఎందుకంటే మొన్న ఒక మా ఇంటి దగ్గర వాళ్ళ భర్త వాళ్ళ ఆయన డ్యూటీకి వెళ్ళాడు, ఒకతే ఉంది, బెడ్రూమ్లోకి వచ్చింది, పాపం బాగా చాలా బాధపడ్డది. ఇక నేనే పోయి దాన్ని మెల్లంగా వెళ్ళగొట్టిన ఫ్రెండ్స్. అంటే అట్లాంటి ఏమన్నా నాతో అయిన పని నేను చేయగలుగుతా అనుకొని నేనైతే ఒకటి స్టిక్ తెప్పించుకున్నా. మీకు ఓపెన్ చేసి చూపిస్తా ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చి పాములు పట్టడానికి స్టిక్ ఫ్రెండ్స్. చూడండి ఈ లాకు, ఇది ఇది చూడండి ఫ్రెండ్స్, స్ప్రింగ్ తోటి ఉంది ఇది. ఇది ఎట్లా చేయాలో చూపిస్తా నేను ఫ్రెండ్స్. ఇంకో ఇది లాక్ ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్, తీసేయాలి. అయితే ఎప్పుడైతే ఆ పాము వచ్చిందనుకో ఫ్రెండ్స్, ఉదాహరణకు ఇది పామే అనుకోండి ఫ్రెండ్స్, దూరం ఉండి అంటే అది దాన్ని చాలా జాగ్రత్తగా ఉండి డైరెక్ట్ ఇట్లా పట్టేసి నొక్కడం friends.
ఈ వీడియో ఇట్లా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Okay friends, bye friends.
నొక్కితే ఇది పట్టేస్తుంది, ఇడిచిపెడితే ఇడిచిపెడుతుంది. అంటే దాన్ని చంపకుండా మామూలుగా దాన్ని పట్టుకొని ఏదైనా పట్టుకొని ఏదైనా సంచులు వేసుకొని దాన్ని జస్ట్ జాగ్రత్తగా దాన్ని బయట ఇడిచిపెట్టడానికి ఇదైతే స్టిక్ తెప్పించుకున్న ఫ్రెండ్స్ నేనైతే. ఎందుకంటే కట్టెలతోటి దాని మీద ఇట్లా వేసి పట్టడం అంటే నేను ఏం చేస్తా అంటే ఫ్రెండ్స్, పాము వస్తే దాన్ని ఆట ఉరుకుతా.